Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు చిన్న చేపలు చింత చిగురు వేసి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఈ సైజ్ చిన్న చేపలను, అంటే చేదు పక్కెలు అంటారు కదా, వాటిని తీసుకుని ఇందులో ఒక అర టేబుల్ బాగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కళాయి తీసుకొని కొంచెం ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్, సన్నగా తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి బాగా కలిసేలాగా. ఇప్పుడు ఇందులోనే బాగా పండిన ఒక మీడియం సైజు టమాటాను వేసుకొని మెత్తగా కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కొంచెం వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం చింత చిగురుని, ఒక గుప్పెడు చింత చిగురుని తీసుకొని లేత చింత చిగురుని మెత్తగా చేత్తో నలిపేసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం ఈ కర్రీలో చింత పులుసు అనేది వాడవండి, చింత చిగురుతోనే చేసుకుంటాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సరిపోకపోతే మరి కొంచెం మనం టేస్ట్ చూసుకొని ఎంత చింత చిగురు పడుతుందో అంత వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనం కారం ఉప్పు కలుపుకున్న చేపలను వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని ఇంకా పులుసుకు తగినంత వాటర్ వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వేయించుకున్న ధనియాల పొడి, ఒక 4 కొబ్బరి ముక్కలు, అర టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, అలాగే ఒక 8 వరకు వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకొని ఇలా చేత్తో నలిపి వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని మనం ఉడికించుకున్న ఈ కర్రీలో వేసుకొని ఎక్కడ గరిటె అనేది పెట్టకుండా ఇక్కడ కళాయిని వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ కలుపుకోవాలి.
చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. మనం రైస్తో తినొచ్చు, చపాతీతో తినొచ్చు, జొన్న రొట్టెలతో తింటే ఇంకా అదిరిపోతుంది టేస్ట్ అనేది. ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే మనం ఈ కర్రీ ఉడికించుకునేటప్పుడే ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. కర్రీ అనేది గ్రేవీ దగ్గర పడే వరకు ఇలా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ టేస్ట్ అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా పులుసు దగ్గర పడిన తర్వాత ఇందులోనే కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంటే గరిటె పెట్టి కలపకుండా కళాయిని అటు ఇటు తిప్పుకుంటూ ఈ చేపల పులుసుని కలుపుకొని పెట్టుకోవాలి. మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మన చిన్న చేపల చింత చిగురు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే ఒక్కసారి తింటే జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.